Hi అండి, welcome back to Chinni's kitchen. ఈరోజు నేను గుత్తి వంకాయ కూర చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, గుత్తి వంకాయలు, వేరుశనగ గుళ్ళు, పసుపు, కారం, సాల్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అండి. ముందుగా ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలండి. ఇట్లా కట్ చేసి పెట్టుకున్న తర్వాత వంకాయలు కూడా బాగా కడుక్కొని ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవన్నీ కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయిపోయి చల్లారిపోయినాయండి. చల్లారిన తర్వాత ఈ వేరుశనగ గుళ్ళు ఫస్ట్ మిక్సీకి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి మిక్సీకి. నెక్స్ట్ కరివేపాకు అండి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ధనియాలు, జీలకర్ర పొడి, కొద్దిగా పసుపు అండి, కొంచెం సాల్ట్ అండి, కొంచెం లైట్గా కారం అండి. ఇవన్నీ మిక్సీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ ఉల్లిపాయ ఇవన్నీ పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఈ పేస్టు ఈ ఇక్కడ వంకాయలు ఉన్నాయి కదండి, ఈ వంకాయల్లో పెట్టేసి దీంట్లో వేయాలండి. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకున్నామండి ముందర.
ఇప్పుడు ఈ వంకాయలు ఒక్కొక్కటి తీసుకునండి. ఈ పేస్ట్ దీంట్లో పెట్టుకుని వేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి, లేదంటే వంకాయలు మాడిపోతాయి. ఇవి పెట్టిన తర్వాత బాగా మగ్గనివ్వాలండి. ఇవి ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. మిగిలిన పేస్ట్ కూడా దీంట్లో వేసేసుకోవాలండి. వంకాయ మెత్తగా అయ్యేంత వరకు బాగా మగ్గనివ్వాలండి. ఇక మూత పెట్టేద్దామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి మగ్గిందేమో. బాగా మగ్గిందండి. ఇప్పుడు వాటర్ పోసుకోవచ్చండి ఉడకటానికి. కొద్దిగా వాటర్ పోసుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందామండి. ఉడికిన తర్వాత ఫైవ్ మినిట్స్ దాకా మళ్ళీ చూద్దామండి. మూత పెట్టేసి ఇప్పుడు చూద్దామండి బాగా ఉడికిందేమో. వంకాయ మెత్తగా అయిపోతే ఉడికిపోయినట్టండి. ఆయిల్ కూడా బాగా పైకి తేలాలండి, బాగుంటుంది. అప్పుడు కూర రెడీ అయినట్టండి. ఇంకా కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికిపోతుంది.
మళ్ళీ మూత పెడదామండి. ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడికితే కూర రెడీ అయిపోతుంది.
భీమా తీసుకెళ్ళాడు లిఫ్ట్ మొన్న.
ఇప్పుడు వంకాయ కూర రెడీ అయిందేమో చూద్దామండి. చూసారండి, ఆయిల్ పైకి తేలింది, రెడీ అయిపోయిందండి. గుత్తి వంకాయ కూర రెడీ అండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయచ్చండి. అంతే అండి, గుత్తి వంకాయ కూర రెడీ అండి. మా వంట మీకు నచ్చినట్టయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.